Atmakur నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రజలలో ముస్లిం సోదరులకు మొదటగా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మేము ఈ ప్రెస్ మీట్ ఎందుకు పెట్టుకున్నామంటే, ఆత్మకూరులో ఆనంగారు ఎందుకు ఓటు మీద తెలియజేయాలని అభిమానంలో మీ అందరికీ తెలియాలని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి జరిగింది. ముఖ్యంగా నియోజకవర్గం అభివృద్ధి ఆనం గారంటే ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి. దశాబ్దాలుగా జిల్లా రాజకీయాలు శాసిస్తున్నటువంటి ఆనం కుటుంబం గురించి తెలియాలి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసింది. స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినట్టు అప్పటి నుంచి కూడా మేమందరం కూడా పార్టీలో ఉంటూ, ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా పార్టీలో ఉంటూ, అందరి పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తూ, పార్టీలో నిలుచుతున్నటువంటి ఎమ్మెల్యేకి మా సహకారం అందిస్తూ అందరూ కూడా గెలిపించుకుంటున్నాం. నా పేరు నాగులూరు చిన్నబ్బయ్య, టౌన్ 20 వార్డు. ఇక్కడ కూడా చెందిన పార్టీ ఉద్దేశంతో ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. ఆత్మకూరు ప్రజలు ఆయన రుణం తీర్చుకునే సమయం వచ్చింది కాబట్టి అందరూ కూడా తెలియపరచడానికి ఏర్పాటు చేసుకున్నాం. ఆత్మకూరు పెన్నా నది అవతల ఉన్నటువంటి గ్రామాల నుంచి కానీ ఊర్ల నుంచి కానీ యువతలకు రావడానికి, అలాగే ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రజలు పెన్నా నది అవతల ఉన్నటువంటి గ్రామానికి రాకపోకలకు ఎంత ఇబ్బంది పడుతున్నారో అందరికీ తెలిసింది. అటువంటి ఇబ్బందులు లేకుండా ప్రజలందరికీ మంచి జరగాలని పెన్నా నదిపై కోట్లు వెచ్చించి హైవే బ్రిడ్జి నిర్మించడం జరిగింది. ఆ ఘనత ఆనం గారికే దక్కింది. అలాగే ఆత్మకూరు పట్టణాన్ని ఆయన మున్సిపాలిటీ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి సమయంలో ఆత్మకూరు పంచాయతీగా ఉన్న ఆత్మకూరు గ్రామాన్ని మున్సిపల్ శాఖ మంత్రులుగా ఉన్నటువంటి ఆయన మున్సిపల్ కార్పొరేషన్గా చేసి అభివృద్ధి చెందినటువంటి ఘనత కూడా ఆనవారికే దక్కుతుంది. అలాగే చదువులకు నిమిత్తం దూర ప్రాంతాలకి వెళ్ళలేక చదువుకోనికి ఇబ్బందులు పడుతున్నటువంటి పేద ప్రజల కోసం అనేక కార్యక్రమాల ద్వారా ఫండ్స్ తెచ్చి ఆత్మకూరులో ఉన్నటువంటి బాలుర వసతి గృహాల్ని కోట్లు వెచ్చించి ఆయన నిర్మించడం జరిగింది. ముఖ్యంగా నిరుపేదలు అనారోగ్యంతో అల్లాడుతూ చూపి కార్పొరేట్ హాస్పిటల్కి పోలేక అల్లాడుతున్నటువంటి ప్రజలు ఆవేదన అర్థం చేసుకొని పట్టణంలో 100 పడకల ఆసుపత్రిని నిర్మించి తద్వారా జిల్లా ఆసుపత్రిగా మార్చినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది అని మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. అలాగే మున్సిపల్ కార్పొరేషన్లో పాత బిల్డింగ్లో ఉన్నటువంటి ఆఫీసులు తీసుకెళ్లి మున్సిపల్ ఆఫీసులు కోట్లు వెచ్చించి నిర్మించి ఆ శాఖను మళ్ళా అక్కడ నిర్మించడం జరిగింది. అది కూడా ఆయనకే ఘనతే. కరెంటు ఆఫీసులకు ఇబ్బంది పడుతున్న, కరెంటు ఛార్జీలకు ఇబ్బంది పడుతున్నటువంటి, వెళ్ళలేకున్నటువంటి ప్రజల నిమిత్తం ఊరి చెరువు కట్ట బాగాన కోట్లు వెచ్చించి కరెంటు ఆఫీసు నిర్మించడం జరిగింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఆయన నిర్మించిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పలేనంతవి, ప్రజలు మన్ననలు పొందినవి. నెల్లూరుపాలెం నుంచి ఎంత ఇబ్బంది పడుతూ ట్రాఫిక్ అంటే ఇబ్బంది పడుతున్నటువంటి వాహనాలు జనరల్ లైటింగ్ ఏర్పాటు చేసి ఆత్మకూరుని వెలుగు నింపిన ఆనంగా ఈయన రాజకీయ 40 రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి మన ఆత్మకూరులో పోటీ చేయడం జరిగింది. ఆయన రుణాన్ని తీర్చుకునే ఆత్మకూరు చరిత్రలో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ఆత్మకూరుకు తీసుకొచ్చి నిధులు మంజూరు చేసి ఆత్మకూరు నియోజకవర్గాన్ని అలాగే పట్టణాన్ని అభివృద్ధి చేసేటటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది, అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం, జగన్ గారి ప్రభుత్వం పెన్షన్లు ఇచ్చినాను, తెల్లవారుజాము లేపి ఇచ్చినాను, 5,000 ఇచ్చినాను. 2014 నుండి 2019 వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ప్రజల దాహార్తి కోసం, ఆత్మకూరు పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతున్న మంచినీటి కొరత కోసం సోమశిల నుండి హై కెనాల్ పైపుల ద్వారా నీటిని తెచ్చి ఆత్మకూరు ప్రజల దాహార్తి తీర్చినటువంటి ఘనత కూడా ఆనంగారికి దక్కుతుంది. అలాగే ఉన్నత చదువుల కోసం ఈరోజు పెరుగుతున్న టెక్నాలజీ కోసం బయట ప్రాంతాలకు వెళ్ళి చదువుకోలేక అల్లాడుతున్నటువంటి నిరుపేద బిడ్డల కోసం, విద్యార్థుల కోసం, వాళ్ళ బిడ్డల చదువు కోసం అల్లాడుతున్నటువంటి నిరుపేద తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. అలాగే ఐటీఐ, పాలిటెక్నికల్ మరియు ఆడబిడ్డల కోసం గురుకుల పాఠశాల నిర్మించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ఇంత అభివృద్ధి చేసినటువంటి ఆనం గారికి మనం కృతజ్ఞత చెల్లించుకోవాల్సి వస్తుంది. అదే సమయంలో వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని గెలిపించుకొని తీరాలి. ఇంకా మన ఆత్మకూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే మన రాష్ట్రానికి మన చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటే ఆత్మకూరు నియోజకవర్గంలో అందరం కూడా సైకిల్కి 2 ఓట్లు వేసి ప్రతి ఒక్కరు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క ఓటర్ కూడా 2 ఓట్లు ఉంటాయి. 2 ఓట్లను సైకిల్ గుర్తుపై వేసుకుని మన ఆనం గారిని, రామనారెడ్డి గారిని, అలాగే వేమిరెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా గెలిపించుకుంటే ఈ ఆత్మకూరు ఇంకా నూరింతలుగా అభివృద్ధి చెందు.
చిన్న
సూపర్ 6. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు సూచించినటువంటి సూపర్ 6 కార్యక్రమాన్ని కూడా ఇదివరకు అందరం కూడా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ ద్వారా ప్రతి ఇంటింటికి కూడా తెలియజేయడం జరిగింది. ఆ సూపర్ 6 కాకుండా మరియు గెలిచిన వెంటనే మన చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానని ఆయన సభల ద్వారా తెలియజేస్తున్నారు, అందరూ చూసుంటారు. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డ చదువు కోసం, ఉన్నత చదువుల కోసం డిఎస్సి చేసుకొని చాలా మంది ఖాళీగా ఉన్నారు. జగన్ గారి ప్రభుత్వం సంక్షేమం ఉంటుంది కానీ సంక్షేమంతో కూడా అభివృద్ధి అనేది అవసరం రాష్ట్రానికి. కానీ నేను సంక్షేమ పథకాలు ఇస్తున్నాను, నాకు ఓట్లు వేయండి అని చెప్పుకుంటున్నారు. సంక్షేమంతో అభివృద్ధి కావాలంటే పరిశ్రమలు రావాలి. ప్రతి ఒక్క నిరుద్యోగిని ఉద్యోగిగా చూడాలని కలగలుకంటున్నటువంటి మన బాబు గారి ఆశయం కోసం మనందరం కూడా తెలుగుదేశం పార్టీకి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
చెప్పు, నువ్వు చెప్పు.
అలాగే మరలా మన ఆత్మకూరు పట్టణానికి మనం ఆనం గారి గురించి చెప్పుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి రోడ్డు మార్జిన్లలో కూరగాయలు అమ్ముకుంటూ జీవిస్తున్నటువంటి అనేక పేద ప్రజల కోసం, అలాగే చికెను రోడ్డు మార్జిన్లలో చికెన్ స్టాల్ పెట్టుకొని జీవిస్తున్నటువంటి వ్యాపారుల కోసం, అలాగే రోడ్డు మార్జిన్లలో సెంటర్లలో పెట్టుకొని చేపలు అమ్ముకుంటున్నటువంటి చేపల వ్యాపారస్తుల కోసం కోట్లు వెచ్చించి ఆత్మకూరులో మార్కెట్ నిర్మించిన ఘనత కూడా మన ఆనం గారికి దక్కుతుందని మరి ఒకసారి తెలియజేసుకుంటున్నాను.
తెలియజేస్తా పెట్టామా.
అలాగే మన ప్రభుత్వం చేపట్టినటువంటి 6 సూత్రాలు కూడా బాబు గారు భవిష్యత్ గ్యారంటీ అన్నీ కూడా ప్రజలకు వివరించారు. ప్రతి ఒక్కరు కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, మన రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన పేద ప్రజల భవిష్యత్తు కోసం తప్పకుండా మనం తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా మన ఆనం రామనారాయణ గారిని ఎమ్మెల్యేగా మరియు మన NELLORE జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని, మన జిల్లా అభివృద్ధి కోసం, మన ఆత్మకూరు అభివృద్ధి కోసం పాటుపడాలని మీ అందరూ కూడా మరి యొక్క తెలియజేసుకుంటూ, సైకిల్ మర్చిపోకుండా 2 ఓట్లు సైకిల్ గుర్తుపై మన ఓటు ముద్ర వేసి మన అభిమానాన్ని చాటుకొని.